ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న భక్తులకు, సేవకులకు అందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతలకు అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది తప్పక తెలుసుకొని ఆచరించి సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందుతారని భావిస్తూ ఆశీర్వదిస్తూ ఇక కన్యారాశి ఉత్తర ఫల్గుని నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల వారు, అట్లాగే హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కన్యారాశి అంటారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా గురువు సంపూర్ణమైన యోగకారకుడై ఉన్నాడు. ఆదాయము వ్యయముల పరంగా మనం గమనించినట్లయితే ఈ సంవత్సరం ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. అంటే ఆదాయపరంగా ఎంత ఆదాయం లభిస్తుందో ఒక్కసారి గమనించండి. అయితే నమ్మకం కావాలి, విశ్వాసం కావాలి, భక్తి ప్రపత్తులు కావాలి, భగవంతుని నామస్మరణ తప్పకుండా చేసి గ్రహదేవతలకు అనుగ్రహం ద్వారా సంపూర్ణమైన విజయం తప్పక పొందుతారని. కష్టే ఫలే సుఖం అంటారు. కష్టానికి తగ్గ ఫలితం సుఖం వస్తుంది. అందుకనే కష్టపడటం కూడా నేర్చుకుంటారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఇక సంవత్సరం స్త్రీ పురుషాదులందరికీ కూడా యోగమైన మాసంగా చెప్పుకోవచ్చు మనం. ఇక సంవత్సరం అంతా కూడా మనం గమనించినట్లయితే శని భగవాను సప్తమ స్థానంలో ఉండటం వల్ల, శని భగవాన్ యొక్క దృష్టి యొక్క స్థానం మీద పడటం వల్ల అన్ని రకాలుగా ఆశిన ఆశించినంత విధానంతో ముందరకు వెళ్ళే అవకాశం తప్పక లభిస్తుంది. కాబట్టి రాజకీయ చతురత కూడా వీరికి లభించే అవకాశం. ఎందుకంటే ఇటు చూసినట్టయితే గురువు యోగ కారకుడు ఉన్నాడు, రాశి పరంగా రాశి స్థానంలోని కేతు కూడా యోగకారకుడై ఉన్నందువల్ల, దైవకారకుడైన కేతు రాశి స్థానంలో ఉన్నందువల్ల అనేక రకాల ఆలోచన విధానాలు వీళ్ళకి. ఎందుకంటే మనం ఏది కూడా ఎత్తుక్కోకుండా మాట్లాడగలిగే వాక్చాతుర్యం వీరికి లభించే గొప్ప అవకాశం ఈ సంవత్సరం. గురువు ధనకారకుడై ఉండి చతుర్థాధిపతి సప్తమాధిపతి దశమ వృత్తి స్థానంలో కర్మస్థానంలో ఉన్నందువల్ల ధనపరమైన విషయాల్లో కూడా సంపూర్ణమైన విజయప్రాప్తి పొందే గొప్ప అవకాశం వీరికి లభించడము. అంతేకాకుండా వీరికి నూతన పరిచయాలు కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీల ద్వారా, స్త్రీ పరిచయాల ద్వారా అనేక లాభాలు పొందే అవకాశాలు కూడా విపరీతంగా కలిసి వచ్చే అవకాశం లభిస్తుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం కూడా ఎంత, ఎందుకంటే కలిసి వచ్చే సమయంలోనే మనం జాగ్రత్త వహించినట్లయితే సంపూర్ణమైన విజయప్రాప్తి తప్పక పొందుతారని. ముఖ్యంగా ఉద్యోగాల పరంగా మనం గమనించేటప్పుడైతే ఈ సంవత్సరం ఉద్యోగస్తులకి ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఎక్కువగా కనపడుతూ ఉంది. ఎందుకంటే గురువు యోగకారకుడై ఉన్నాడు, సూర్య భగవానుడు యోగకారకుడై ఉంటున్నాడు, అట్లాగే బుధ భగవానుడు యోగకారకుడై ఉన్నాడు. కాబట్టి తప్పక మీరు చేస్తున్న ఉద్యోగాల్లో ప్రమోషన్లు పొందే గొప్ప అవకాశం, ఇంక్రిమెంట్లు పొందే అవకాశం కూడా తప్పకుండా లభిస్తుంది. కాబట్టి సరైన విధానంతో మీ యొక్క ప్రవర్తనతోటి ముందరకు జరిగినట్లయితే వెళ్ళినట్లయితే సంపూర్ణమైన విజయప్రాప్తి తప్పక పొందుతారని. అయితే తప్పకుండా మనం చేయవలసింది ఏంటంటే ఈ సంవత్సరం వీరి కోపమే తన శత్రువు అన్నట్టుగా వీరి ఆలోచనలు ఒక్కోసారి కోపంగా తీసుకునే నిర్ణయాల వల్ల కొంచెం ఇబ్బంది జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి మీకు ఆలోచన సరళి మీ మధ్య జాగ్రత్తగా ఉంచుకోవడం, ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు రెస్పెక్ట్గా మాట్లాడటం, ఇవన్నీ కూడా తప్పకుండా తెలుసుకుంటారని ఆశిస్తూ, అంతేకాకుండా నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కూడా వీరికి లభిస్తుంది. కాబట్టి వాహన కొనుగోలు సమయంలో మంచి రోజు ఇవన్నీ కూడా తెలుసుకొని సరైన నిర్ణయం ద్వారా వాహనం కొనుగోలు చేయడం ద్వారా సంపూర్ణమైన శుభ ఫలితాలు తప్పక పొందుతారని, అంతేకాకుండా ఈ సంవత్సరం నూతన గృహాలు కూడా ఏర్పరచుకునే అవకాశం లభిస్తూ ఉంది. అది ప్రభుత్వ పరంగా వచ్చేవి కావచ్చు, మన సొంత నిర్ణయాల ద్వారా మన సొంత డబ్బుతో కొనుక్కునేది కావచ్చు. ఎటు చూసినా గవర్నమెంట్ వద్ద నుంచి అనేక లాభాలు పొందే గొప్ప అవకాశం వస్తుంది. కాబట్టి సరైన నిర్ణయం ద్వారా, సరైన ఆలోచన ద్వారా మనం ముందరకు కానీ వెళ్ళినట్లయితే ఈ యొక్క కన్యారాశి వారికి ధనపరంగా కానీ వృత్తిపరంగా కానీ అన్ని రకాలుగా శుభాలు జరిగే అవకాశం. అయితే ముఖ్యంగా విద్యాస్థాన పరంగా మనం గమనించినట్లయితే విద్యాకారకుడు, బుద్ధికారకుడు, ఆలోచనాకారకుడు, పుత్రకారకుడు అయినటువంటి గురువు యోగకారకుడు అయి ఉన్నాడు. కాబట్టి విద్యలో ఉత్తీర్ణత సాధించే గొప్ప అవకాశం. అంతేకాకుండా మంచి మంచి ఆలోచనలతో నూతన ఆలోచన విధానాన్ని కానీ ప్రవేశపెట్టినట్లయితే, అంటే ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఏ విధంగా సక్సెస్ కావాలని ఒక చిన్న భావం కానీ మనలో కలిగించుకున్నట్లయితే విద్యలో కూడా ఉత్తీర్ణత సాధించడమే కాకుండా మనకి ఇంకా ఇంక్రిమెంట్లు ఇందాకే చెప్పాను, ఒక ఉన్నత స్థితికి సంబంధించినటువంటి మెడల్స్ కూడా వచ్చే అవకాశం తప్పక లభిస్తుందని, సరైన విధానంతో మీరు ముందుకు నడుస్తారని, నడవాలని భావిస్తూ, ముఖ్యంగా రైతుల పరంగా మనం గమనించినట్లయితే, వ్యవసాయ పరంగా గమనించినట్లయితే కుజ భగవానుడు కూడా ఏకకారకుడు ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క పంటల విధానంలో కూడా అనేక ఉత్పత్తులు ఎక్కువగా లభించే అవకాశం. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం ముఖ్యంగా మనం గమనించినట్లయితే పాడి పరిశ్రమ పరంగా, అంటే పాల ఉత్పత్తుల ద్వారా, డైరీ ఉత్పత్తుల ద్వారా అనేక లాభాలు పొందే గొప్ప అవకాశం లభిస్తుంది. కాబట్టి దాని మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టి ముఖ్యంగా రైతు బాంధవులు ఇంకా వ్యాపారం మీద కన్నా కూడా ఈ యొక్క పాల దిగుబడి మీద కూడా కొంచెం మనసు పెట్టినట్లయితే తద్వారా విపరీతమైన లాభాలు పొందే గొప్ప అవకాశం వీరికి లభిస్తుందని ఈ సంవత్సరం ముఖ్యంగా మనం తెలుసుకోవాలంటే ఈ సంవత్సరం పట్టుకున్న దానిలో కూడా బంగారంగా వీరికి లభించే అవకాశం లభిస్తుందని. అయితే వీరు చేయవలసిన దైవ ప్రార్థన గణపతి ఆరాధన, గణపతికి ఆరాధన చేయటం, అవకాశం ఉన్నటువంటి జిల్లేడు పూలతో భగవంతుని ఆరాధించడం, ప్రతినిత్యము రెండు గరిక పీచులు నీటిలో వేసుకుని స్నానం ఆచరించడం తప్పక చేస్తారని, ప్రతి ఈ యొక్క ఈ యొక్క మా ఈ యొక్క సంవత్సరంలో, ఈ యొక్క విశ్వాసనామ సంవత్సరంలో ప్రతి మాసంలో వచ్చే అమావాస్య రోజు శని భగవాన్ని అర్థించి అర్చించడం ద్వారా మాసమునకు ఒక్కసారి అనగా నెలకు ఒక్కసారి వచ్చే అమావాస్య రోజు శని భగవాన్ని అర్థించి అర్చించడం ద్వారా సర్వకార్యములందు విజయప్రాప్తి పొందుతారని, వీరికి ఈ యొక్క సంవత్సరంలో శుభాశుభ ఫలితంగా మనం గమనించినట్లయితే రెండవ నెంబర్ పరిగణలోకి తీసుకోవడం చాలా ఉత్తమమని తెలియజేస్తూ దైవారాధన, గ్రహారాధన చేసి గురువుల కృప ద్వారా విజయప్రాప్తి పొందుతారని, ఈ సంవత్సరం మొత్తం మీద ఈ యొక్క రాశి వారికి అనేక రకాల శుభ ఫలితాలు పొందే గొప్ప అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా పాటించి పఠించి సంపూర్ణమైన విజయప్రాప్తి పొందుతారని భావిస్తూ మీ రామకృష్ణ స్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.